కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు, కక్ష సాధింపు చర్యలు, వేధింపులు, రెడ్బుక్ రాజ్యాంగం ఇలా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఏపీలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ysrcp రికార్డు మెజార్టీతో గెలుస్తుందని party state coordinator Sajjala Ramakrishna Reddy ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రజల్లో ఇదే చర్చ జరుగుతోందన్నారు సజ్జల. చంద్రబాబు సంక్షేమ పథకాలు అమలు చేయడంలో విఫలమవడమే కాదు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా నాశనమయ్యేలా చేశారని సజ్జల విమర్శించారు. ysrcp కేంద్ర కార్యాలయంలో పార్టీ పంచాయతీరాజ్ విభాగ రాష్ట్ర అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రారెడ్డి అధ్యక్షతన జరిగిన పంచాయతీరాజ్ విభాగ రాష్ట్రస్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సజ్జల మాట్లాడారు. ysrcpలో క్రియాశీలక విభాగంలో ఉన్న మీ అందరి పాత్ర చాలా కీలకమైంది. గతంలో మనకు అసెంబ్లీ ఎన్నికలకు మించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు పట్టం కట్టారు. అందరూ సమిష్టిగా పనిచేయడం వల్ల అరుదైన విజయం సాధించాం. పంచాయతీరాజ్ విభాగాలను బలోపేతం చేయాలని jagan గారు చెప్పారు. మీ విభాగం బలోపేతం అయినప్పుడే మనకు స్థానిక సంస్థల్లో బలంగా ఉండగలుగుతాం. ప్రజలకు, పార్టీకి ఉపయోగపడేలా మీ నాయకత్వం పటిష్టం కావాలి. ఇందులో భాగంగానే ఈ సమావేశాలు నిర్వహిస్తున్నాం. పంచాయతీరాజ్ చట్టాన్ని బలోపేతం చేసేందుకు మీరంతా చొరవ తీసుకోవాలి. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే గ్రాస్ రూట్ లెవెల్స్లో బాగా ఉండాలి. కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు, కక్ష సాధింపు చర్యలు, వేధింపులు, రెడ్బుక్ రాజ్యాంగం ఇలా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా ఏపీలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ysrcp రికార్డు మెజార్టీతో గెలుస్తుంది. ప్రజల్లో, పార్టీ కేడర్లో ఇదే చర్చ జరుగుతుంది. చంద్రబాబు సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా నాశనం అయింది. సామాన్యులు కూడా బలవుతున్నారు. గవర్నెన్స్ పూర్తిగా భ్రష్టుపట్టింది. మళ్లీ గెలవలేమన్న భయంతో కూటమి నేతలు ఎవరి స్థాయిలో వారు అడ్డంగా దోచుకుంటున్నారు. ఈ ఏడాదిలో 1.67 లక్షల కోట్లు అప్పు చేసింది కూటమి ప్రభుత్వం. అమరావతిలో 40,000 ఎకరాలు చాలవంటూ మరో 40,000 ఎకరాల భూములు లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరుతో దోపిడీ నేరుగా 10% కమిషన్ తీసుకుంటున్నారు. వేల కోట్లు దోచుకోవడం లక్ష్యం. ప్రజల ఆకాంక్షలు, కోరికలతో సంబంధం లేకుండా పాలన సాగుతుంది. కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీల అమలుపై ప్రజలే నిలదీసేలా మన కార్యాచరణ ఉండాలి. అందుకు ప్రజలను అప్రమత్తం చేద్దాం. ప్రజలను చైతన్యం చేయడానికి అవసరమైన కార్యక్రమాలు మనం నిరంతరం చేయాలి. క్షేత్రస్థాయి వరకు మనం బలోపేతం కావాలి. అందుకే వివిధ విభాగాలతో సమావేశాలు జరుపుతున్నాం.
కమిటీలు అన్నీ పూర్తి చేయాలి. మన కమిటీలు అన్నీ పూర్తయితే ysrcp క్రియాశీలక సైన్యంగా 18 లక్షల మంది సిద్ధమవుతారు. టెక్నాలజీని ఉపయోగించుకుని మనం వాయిస్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్దాం. మన శక్తి సామర్థ్యాలను jagan ను మరోసారి సీఎంగా చేసుకునేందుకు, పార్టీని బలోపేతం చేసేందుకు వినియోగించుకుందాం అని సజ్జల సూచించారు. మన పంచాయతీరాజ్ విభాగం అప్రమత్తంగా ఉండి ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టాలని ysrcp Panchayati Raj విభాగం రాష్ట్ర అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రారెడ్డి శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. ఉపాధి హామీ నిధుల దోపిడీని అడ్డుకుందాం. కూటమి నేతలు అడ్డగోలుగా దోచుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ysrcp గెలుపును అడ్డుకునేందుకు కూటమి నేతలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. వాటిని ధీటుగా ఎదుర్కొందాం.